నా మనవడు ప్రహ్లాద్ ప్రభాకర్ గారి పుత్రిక సోనాలిని వివాహంతో ఒక్కటి చెయ్యాలని.
ప్రహ్లాద్ బాబూ, ప్రహ్లాద్ ఊరుకో, రా ఇక్కడ కూర్చో.
నానమ్మ, తాతయ్య నన్ను ఇంతగా ద్వేషిస్తున్నారా? నన్ను జీవితాంతం పాటు తనకి దూరం చేసిందే కాక ఇప్పుడు అందరికీ దూరం చేస్తున్నాడు. నాది అసలు ఇప్పుడు పెళ్లి వయసే కాదు. నాకు అసలు ఇది కూడా తెలియదు నేను జీవితంలో ఏం చేయాలో. కానీ తాతయ్య గారు నా పూర్తి జీవితానికి సంబంధించిన నిర్ణయం తీసుకున్నారు.
నేను అర్థం చేసుకోగలను ప్రహ్లాద్, నీకేమనిపిస్తుందో. నేను నీకోసం ఏమంత ఎక్కువ చేయలేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా సాయి నేర్పిన ఒక సూత్రం చెప్పగలను. ఎప్పుడైతే మనసు దిగులుతో నిండుంటుందో, ముందు ఏ దారి కనిపించదో, అప్పుడు నీ మనసులో రామకృష్ణ హరి అని జపం చేసుకో.
చక్రం అయితే తగిలించేశాను, కానీ దీన్ని బిగించడానికి ఏదైనా లోహం అవసరం అవుతుంది. ఆగు తమ్ముడు, తమ్ముడు నీవి మేకులు పడిపోయాయి.
ధన్యవాదాలు. మంచిది.
అరే సాయి, ఇది చూడండి సాయి, నా సమస్య తీరిపోయింది. ఆ పైవాడికి ధన్యవాదాలు. ఈ దట్టమైన అడవిలో కూడా నాకు మేకు దొరికింది.
నా వల్ల కావటం లేదు నానమ్మ. నేనేం చేయను? నాన్న కూడా లేడు. ఉంటే నా తాత ఆపేవాడు. నేను ఒంటరి వాడిని అయిపోయాను నానమ్మ. నాకు సాయం చేసే వాళ్ళు ఎవ్వరు లేరు.
అబ్దుల్, భగవంతుడు నీకు సహాయం చేశాడు. ఎందుకంటే నువ్వు ధైర్యాన్ని కోల్పోలేదు. ఎవరి సహాయం కోసం ఎదురు చూడలేదు నువ్వు. అలాగే నా నుంచి ఎటువంటి మహత్యాన్ని ఆశించలేదు. నీ లక్ష్యం మీదే నిమగ్నమయ్యావు. అందువల్లనే భగవంతుడు నీ సహాయం కోసం ఒక సాధనాన్ని పంపించాడు. ఎంత పెద్ద సమస్యలొచ్చినప్పటికీ కూడా ఎవరైతే సమస్యలతో పోరాడతారో దేవుడు వాళ్లకి సహాయం చేస్తాడు. ఇది అర్థం చేసుకున్న వారికి ఎంతో లాభదాయకం. ఆ పైన అల్లా మాలిక్.
లేదు ప్రహ్లాద్, కేశవ్ ఇప్పుడొచ్చేస్తూ ఉంటాడు. అయినా ఎవరికైతే సాయి మీద నమ్మకం ఉంటుందో వాళ్ళెప్పుడూ ఒంటరి వాళ్ళెవరు. సాయి దృష్టి, సాయి ఆశీస్సులు సదా వాళ్లకి తోడుగా ఉంటాయి. ప్రహ్లాద్, నువ్వు సాయి దగ్గరకు వెళ్ళు, ఆయనతో మాట్లాడు, ఆయన దారి చూపిస్తారు.
అలిగావా బాయిజమ్మా?
ఎవరైనా నా కొడుకుని అవమానించడానికి ప్రయత్నిస్తే నేను అస్సలది భరించలేను.
బాయిజమ్మా, గౌరవం అవమానం అనేది మనసు యొక్క భ్రమ. ఏ వ్యక్తి నిజాయితీపరుడవుతాడో అతనికి తన మనసులోని సత్యం తెలుసు. అతన్ని ఒకరు గౌరవమిచ్చినా లేక అవమానించినా ఏమీ తేడా ఉండదు.
కానీ నాకుంటుంది. నాకు తెలిసింది సాయి, కులకర్ణి సర్కార్ నీకొక పైసా భిక్షగా ఇచ్చారని, అది కూడా కింద పడేసి.
ఎలా ఇచ్చారన్నది నాకు అంత ముఖ్యం కాదు బాయిజమ్మ. నా దృష్టిలో ఇదే ముఖ్యమవుతుంది. కులకర్ణి సర్కార్ స్వయంగా నాకు భిక్ష ఇచ్చారు.
కాని సాయి, నువ్వు డబ్బుల్నెప్పుడూ భిక్షగా తీసుకోవుగా, మరెందుకు తీసుకున్నావు?
ఈ డబ్బు నేనెందుకు తీసుకున్నానో దానికి కారణం ఒకటి నాకు తెలుసు, రెండు దేవుడికి తెలుసు. ఇక ఆ సమయం కూడా త్వరలోనే వస్తుంది. అప్పుడు అందరూ తెలుసుకుంటారు. శ్రద్ధ ఇంకా సబూరితో ఉండు. రాముడు మేలు చేస్తాడు.
సోనాలి, ఒకసారి సార్ చెప్పే మాట విను.
ఆయన విన్నారా నా మాట? నన్ను అడిగారా?
కోపం వచ్చిందా?
మీకా టెన్షన్ ఉంటే నా లైఫ్ ఇలా నాశనం చేయరు.
అసలు నిజానికి నువ్వు ఇదంతా నేనెందుకు చేశానో అర్థం చేసుకుని ఉండాల్సింది. అది నీ జీవితాన్ని బాగు చేయటానికి చేసి ఉంటానని.
బాగు కోసమా లేదా నాశనమా అది నేను డిసైడ్ చేస్తాను.
లండన్లో ఉండాలన్న కోరిక నీకుందా?
ఒక ఇష్టం లేని బంధంలో బందీగా ఉండాలనైతే కోరిక లేదు.
కానీ అవకాశం వచ్చింది కదా సోనాలి. విదేశాలకు వెళ్ళటానికి నెలల సమయం పడుతుంది. అలాంటి దేశాలకి నిన్ను ఒంటరిగా పంపించదలుచుకోలేదు. పెళ్లి చేసుకుని నీ హస్బెండ్తో కలిసి వెళ్తే అతనక్కడ నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాడు.
నిన్న ఫస్ట్ టైం కలిసారు మీరు అతన్ని. ఇంకా ఒక్క రోజులోనే మీకు అంత నమ్మకం ఏర్పడిందా నేను నా పూర్తి జీవితాన్ని అతనితో కలిసి గడపగలుగుతానని? I understand everything dad.
ఏం తెలుసు సోనాలి?
ఇదే ప్రాఫిట్ లేకుండా మీరు ఎలాంటి డీల్ చేయరు. కానీ మీరు ఒకవేళ ప్రహ్లాద్తో ఒక్కసారైనా మాట్లాడుండుంటే అప్పుడు మీకు తెలిసి ఉండేది తను నా ఫ్యూచర్లో ఏ విధంగా చూసుకున్నా ఫిట్ అవ్వడని.
సో ఇప్పుడు చెప్పండి, ఈ వేస్ట్ డీల్లో మీకేం లాభం?
నీ ప్రశ్నకి జవాబు చెప్పాలనుకోవట్లేదు నేను.
అవును, ఎందుకంటే మీరు నన్ను అస్సలు అర్థం చేసుకోరు. నా జాతకమే మంచిది కాదు. ఒకవేళ ఈరోజు మా అమ్మ బ్రతుకుంటే తను నాకు సపోర్ట్ చేసేది, ఇలా జరగనిచ్చేది కాదు. ఒక తల్లి లోటుని ఒక తండ్రి ఎప్పటికీ పూర్తి చేయలేడు నాన్న.
నువ్వు మళ్ళీ ఈ ఎమోషనల్ డ్రామా మొదలుపెట్టావా? I'm not interested.
మీరు ఇంట్రెస్టెడ్ ఉన్నా లేకపోయినా కానీ ఇదే నిజం. మీ ప్రేమ కోసం తప్పిస్తున్నాను నేను. అందుకే నాకు అనిపిస్తుంది ఒకవేళ మా అమ్మ ఉంటే నన్ను అర్థం చేసుకునేదని. అండ్ I'm sure మీరు నన్ను ఒక ఎసెట్ అనుకుని తాకట్టు పెడుతున్నారు. ఎంత దురదృష్టవంతురాల్ని నాన్న నేను. నాకు మీలాంటి తండ్రి దొరికారు. ఇంకా మరొక పక్క నాకు తల్లి లేకుండా పోయింది.
Shut up, just shut up.
నేను మౌనంగా ఉండను అప్పటి వరకు, ఎప్పటి వరకు అయితే మీరు నాకు నిజం చెప్పడం జరగదు. నిజం చెప్పడానికి ఇంత భయపడుతున్నారు మీరు అంటే ఇది నిజం, అది చేదు నిజమే అయి ఉంటుంది. చెప్పండి నాన్న, నిజమేంటి?
కులకర్ణి గారు నాకు కాటన్ మిల్లు కోసం 100 ఎకరాల భూమి ఇస్తున్నారు. నీకు ప్రహ్లాద్కి వివాహం జరగాలని ఆయన కోరుకున్నారు. నా గురించి నీకు బాగా తెలుసంటున్నావుగా, అయితే ఇది కూడా తెలుసుంటుంది. నేనొకసారి మాటిచ్చానంటే ఇక వెనకడుగు వెయ్యను.
నేను మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాను మామయ్య గారు, మీరు నా కొడుకుని బేరం పెట్టి అమ్మేశారా? మీరు వాణ్ణి వైద్యుణ్ణి చేయాలనుకున్నారుగా, మరి వాణ్ణి లండన్ పంపిస్తున్నారా? అది కూడా శాశ్వతంగా. నేను నా కొడుకుని నాకు దూరంగా ఎప్పుడు పంపించను, చచ్చినా సరే.
నీకీ ఇంట్లో భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ నిశ్చయంగా ఇవ్వడం జరిగింది కోడలా. అలా అని నీకు నిర్ణయాలు తీసుకోవడానికి స్వతంత్రం ఉందని కాదు. వాడు నీ కన్న కొడుకే కావచ్చు, కాని నా వంశానికి వారసుడు వాడు. వాడి భవిష్యత్తుకు సంబంధించిన ప్రతి నిర్ణయం నేనే తీసుకుంటాను. వాడి తండ్రిని కూడా ఈ విషయంలో కల్పించుకోనివ్వను నేను. అందుకే పని సాకు చెప్పి సాకోరు నుంచి మళ్ళీ అహ్మద్ నగర్ పంపించేశాను వాణ్ణి. ఎందుకంటే వాడు నా నిర్ణయంలో వేలు పెట్టకుండా ఉండడానికి. ఇక నువ్వెవరివి?
నేను వాడి తల్లిని, కానీ అత్తయ్యగారిలా కాదు, అన్నీ నోరు మూసుకొని సహించడానికి.
అయితే వెళ్ళు, వెళ్ళి అందరికీ చెప్పు, నీ కొడుకు ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకో. వాణ్ణి ఈ షిరిడీలోనే ఉండనివ్వు. అప్పుడు వాడు కూడా సాయిలాగా బైరాగిలా మారి తిరుగుతూ ఉంటాడు జీవితాంతం.
ఇప్పుడు వాడు తండ్రి తిరుగుతున్నాడుగా. కేశవ్ ముందు విజయ మార్గం చాలా సుగమంగా ఉండింది. కానీ కేశవ్ ఆ బైరాగి మాయలో పడి నాశనమయ్యాడు, ఏమి సాధించలేకపోయాడు జీవితంలో. నేనేది చేసినా కూడా ప్రహ్లాద్ మేలు కోసమే చేస్తున్నాను.
మేలు ప్రహ్లాద్కా లేక మీకా?
మనందరికీ నిస్సంశయంగా మేలు జరుగుతుంది. ప్రహ్లాద్ దూరం వెళ్ళిపోతాడు లండన్కి, ఆ బైరాగికి దూరంగా. అక్కడ ప్రభాకర్ డబ్బుతో పెట్టుబడులు పెడతాడు, వ్యాపారాలు చేస్తాడు సోనాలితో కలిసి. ప్రభాకర్కి అల్లుడయ్యాడంటే వాడి దగ్గర సమస్తం ఉంటుంది, పేరు, డబ్బు, పరపతి. ఆ తర్వాత నువ్వు కూడా వెళ్ళు వాడి దగ్గరికి లండన్. ఎప్పుడు అంటూ ఉంటావుగా షిరిడి నుంచి వెళ్ళిపోవాలి, షిరిడి నుంచి వెళ్ళిపోవాలని. ఇప్పుడు వెళ్ళు, లండన్కి వెళ్ళు, అక్కడ విలాసవంతంగా జీవించు. హరి ఓం. స్త్రీలు అమాయకులే కాకపోయి ఉంటే అప్పుడు మగవాళ్ల జీవితం ఇంకెంత కష్టంగా ఉండేదో. హరి ఓం.
నేను చెప్పేదానిగా వైశాలి అక్క, నాన్నకెప్పుడు కేవలం ఆయన బిజినెస్ ఇంపార్టెంట్, ఆయన పేరు, ఆయన పరపతి, మిగతావేవి ఇంపార్టెంట్ కాదు. నాన్న ఈ రోజు వరకు నా కోసం ఏవైతే చేశారో అవి కేవలం ఇందుకోసమే. ఏదో ఒకనాడు నాకు ఆయన చేసిన ఉపకారం చూపించి నన్ను తన లాభం కోసం ఉపయోగించుకోవడానికి. నా హ్యాపీనెస్ ఈయనకి ఇందుకోసం ముఖ్యం కాదు, ఈయనకు కూడా సంతోషం కలుగుతుందని. ఏ సంతోషాలనైతే ఈయన నా కోసం ఏరేరి కొనుక్కొస్తారో అవి ఈయన దృష్టిలో కేవలం ఒక ఖర్చు మాత్రమే. ఆ బాకీ నా నుంచి ఈ రోజు తీసుకుంటున్నారు ఆయన. You don't love me dad. In fact you never love me.
సోనాలి పెళ్ళయ్యేంత వరకు తన మీద స్పెషల్ కేర్ తీసుకో. తన మీద కన్నేసించు. తనని నీడలాగా వెన్నంటే ఉండు. తను ఎలాంటి రాంగ్ స్టెప్ వేసినా అప్పుడు తన పెళ్లి, నా డీల్ రెండూ ఆగిపోతాయి.
సాయి, సాయి, ఎక్కడున్నారు మీరు? నేను మీకోసం ఇందాక నుంచి వెతుకుతున్నాను. నేను మీతో అత్యవసరంగా మాట్లాడాలి. నేను ప్రభాకర్ గారి కూతుర్నే పెళ్లి చేసుకోను. కానీ నేను
ద్వారకామాయికి పద ప్రహ్లాద్.
కానీ సాయి,
అక్కడ నీ ప్రశ్నలన్నిటికీ జవాబులు దొరుకుతాయి.
నాన్నగారు,
అరే కేశవ్, నువ్వెప్పుడొచ్చావు?
నా కొడుకుని మీ స్వార్థం కోసం బలి చేయాలనుకుంటున్నారా? ఎందుకేనా నన్ను షిరిడి నుంచి దూరంగా పంపించారు? కానీ నేను చచ్చినా అలా జరగనివ్వను.
నేనేదైతే చేశానో అది ప్రహ్లాద్ భవిష్యత్తు కోసం చేశాను.
మీరు చేసింది మంచో లేక చెడో కానీ మీరెందుకు నిర్ణయిస్తున్నారు? ప్రహ్లాద్ ఇష్టమేంటో అడిగారా మీరు?
నా ఇంట్లో నేనెవ్వరిని అడగాల్సిన అవసరం లేదు. ఏ నీ పెళ్లి కూడా నేను నిన్నడిగి చేశానా ఏంటి కేశవ్?
కానీ ప్రహ్లాద్ విషయంలో ఎలాంటి బలవంతం జరగకూడదు. వాడు ఏం చేయాలనుకుంటున్నాడు వాడు అదే చేస్తాడు. వాడి ఇష్టానికి వ్యతిరేకంగా ఈ పెళ్లి జరగదు.
ఈ మాటలు నువ్వు కాదురా, నీతో బైరాగి పలికిస్తున్నాడు. అతడు నాకు విరుద్ధంగా నీ మనసులో విషం నూరిపోశాడు. కాని ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇది కండహార్ కాదరా, నా ఇల్లు. నాకు విరుద్ధంగా ఇక్కడ ఏ దుస్సాహసం చేయకు.
సరే, అలా అయితే నేను కులకర్ణి సర్కార్ ఇంటిని వదిలేసి శాశ్వతంగా వెళ్ళిపోతాను, నా కొడుకుని వెంట తీసుకొని. పద తేజస్వి, ఈ ఇంట్లో ఉండడం కోసం మనం మన అబ్బాయికి దూరం అయ్యే మూల్యం చెల్లించాల్సి వస్తే ఇక్కడ ఉండొద్దు మనం. కొడుకు మీద మొదటి హక్కు తండ్రికి ఉంటుంది, తాతకు కాదు. ఇక ఏదైతే నిర్ణయం తీసుకున్నాడో.
మంచి నిర్ణయం.
నేను నా కొడుకుని సఫలమవ్వటం చూడాలనుకుంటున్నాను. నేను కోరుకుంటున్నాను వాడు తన జీవితంలో ఏదైనా పని చేయాలని, చాలా గొప్ప పని. చాలా ఎక్కువ డబ్బు సంపాదించాలి, అన్ని సుఖ సౌకర్యాలుండాలి వాడికి. ఒకవేళ రాజా ఇక్కడే ఉంటే ఆ బైరాగితో ఉండి అలాగే బ్రతకడం నేర్చుకుంటాడు.
తేజస్వి, సాయి మీద పగ తీర్చుకోవడం కోసం నీ కొడుక్కి దూరం అవటం నీకిష్టమా?
అదృష్టం శత్రుత్వమే ఉంది. లేకపోతే నేను కూడా ఆ సాయి మీద గుడ్డు భక్తితో నా కొడుకు జీవితం నాశనం అయిపోవటం చూసేదాన్ని. అప్పుడు అనుకునేదాన్ని అంతా సాయి కృప అని.
సాయి మీద గుడ్డి భక్తి ఒక గుడ్డి తల్లి అవటం కంటే మంచిదే తేజస్వి. ఎందుకంటే నువ్వు నీ కొడుకుని సాయికి దూరం చేస్తున్నావు. ఆయన శరణులోకి రావాలంటే మనుషులు ఎన్ని జన్మల సత్కర్మలు చేయాల్సి ఉంటుందో తెలియదు కాబట్టి. దైవ స్వరూపుడు ఆయన. ఇంకా ఆయన ఎప్పుడు ఎవరికి చెడ్డదారి చూపించలేదు. నీ కళ్ళకి ద్వేషపు పొరలు కమ్ముకున్నాయి. నిజానికి ఇది నీ దౌర్భాగ్యం.
నేను విన్నదాన్ని బట్టి మావయ్య గారు, వీళ్ళ సాయి చెప్పిన మాటే. వివాహంలో భార్యాభర్తల యొక్క హోదా సరిసమానంగా ఉంటుందంట. ఇక ఆ ఆధారంతోటి, ఆ అధికారంతోటి ప్రహ్లాద్ జీవితానికి సంబంధించిన ప్రతి ఒక్క నిర్ణయంలోనూ నాకు సరిసమాన భాగస్వామ్యం ఉంటుంది. కాబట్టి నేను మావయ్య గారి నిర్ణయంతో ఏకీభవిస్తున్నాను.
హరి ఓం హరి ఓం కేశవ్, ఇదైతే ఆ బైరాగి చెప్పిన మాటేగా, దీన్నైతే నువ్వు వ్యతిరేకించలేవు కదా? నవ్వుతున్నావెందుకురా?
తండ్రిని కదా, ఒక్క క్షణం పాటు నా కొడుకు మీద ప్రేమతో భయపడిపోయాను. ఇప్పుడు గుర్తుకొచ్చింది, సాయి మాటలని నేను ఎలా వ్యతిరేకించగలను? గుర్తొచ్చింది, సాయి చూపించిన మార్గంలో నడవటం నా ధర్మం. నాకు సాయి తోడుగా ఉండగా నాకింక భయం ఎందుకు? అలాగే సాయి ఉండగా ప్రహ్లాద్ పట్ల ఎలాంటి చెడు జరగనివ్వడు. వాణ్ణి వాడి కలల తీరానికి సాయి చేరేస్తారు.